పత్రికా దినోత్సవం సందర్భంగా ఈరోజు ఆ, ఆ, అన్ని అన్ని వర్గాల ప్రజలకు ఏ, శుభాకాంక్షలు. ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛ అనేది ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే ప్రజల గొంతుక ఆ, ఆ, రాజ్యానికి వినిపించాలనుకుంటే పత్రికలే ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. కాబట్టి ఆ, పత్రికల యొక్క ఏదైతే ఈ ఈ ప్రజల గొంతుకు వినిపిస్తున్నాయో వాటిని కాపాడడం ద్వారా ప్రజాస్వామ్యాన్ని మనుగడ సాగించడానికి మనందరం కృషి చేయాలి. ఇ- ఇదే విధంగా పాత్రికేయుల హక్కులను కూడా ఆ, ప్రభుత్వం పరిరక్షించాలి. పాత్రికేయులకి న్యాయబద్ధంగా ఏవైతే రావాల్సి ఉన్నాయో హక్కులు, వాటికి సంబంధించిన అన్ని వి- విషయంలో కూడా ప్రభుత్వం ఆ, ఓ- చొరవ తీసుకొని వా- న్యాయం చేయాలి. అదేవిధంగా ఆ, జర్నలిస్టులకి ఆరోగ్య బీమా, జర్నలిస్టుల ఆ, ఆ, ఇళ్ల స్థలాలు, జర్నలిస్టుల అక్రిడిషన్ విషయంలో కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఆ, న్యాయం చేయాలనేది మా విజ్ఞప్తి. ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో ఏ విధంగా అయితే పాత్రికేయులు నిరంతరం కృషి చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ ప్ర- ప్రజాస్వామ్య ఆ, పత్రికా స్వేచ్ఛ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందులో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పట్టణ నిరాశ్రయుల కేంద్రంలో ఉన్నటువంటి వారి అందరికీ కూడా మనము ఈ- ఈ- ఈరోజు సేవా కార్యక్రమాలు జరిపాము. ఇదే విధంగా కూడా ఇదే స్ఫూర్తితో మేము మనమందరం కలిసి ఆ, ఆ, భవిష్యత్తులో కూడా ఆ, ఇలాంటి కార్యక్రమాలు జరిపి ప్రజలలో మా యొక్క ఉనికిని చాటుకుంటామని తెలియజేస్తున్నాం.
ప- దినపత్రికల దినోత్సవం ఈరోజు జరుగుతూ ఉంది. అలాగే రాజ్యాంగ వ్యవస్థలో దినపత్రికల యొక్క పాత్ర ఎంతో కీలకమైంది. అణగారిన వర్గ వర్గాలు అణగబడినటువంటి అణచివేతకు వ్యతిరేకంగా అణిచివేతకు అణిచివేతలను వెలుగులోకి తీసుకురావడంతో పాటు ఆ, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ ప్రతి ప్రజాప్రతినిధులు చేస్తున్నటువంటి అవినీతిని కూడా వెలుగులోకి తీసుకున్నటువంటి తీసుకురావడంలో పత్రికలు కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈరోజు పత్రికా దినోత్సవాన్ని పురస్కరించుకొని జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో చిత్తూరులో నిరాశ్రయుల వసతి భవనంలో ఉన్నటువంటి నిరాశ్రయులందరికీ కూడా సేవా కార్యక్రమాలు చేయడం అనేది జరిగింది. ఈ సందర్భంగా యావత్తు జర్నలిస్టులందరికీ కూడా జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.